Hello viewers, good evening. Welcome to bcn channel. నేను సోనియారావు. సుకుమార్ కూతురు సుకృతి ప్రధాన పాత్రలో gandhi tatha chettu అనే సినిమా రూపొందింది. ఈ సినిమా మీడియా మీట్ ఈ రోజు హైదరాబాద్ లోని ప్రసాద్ ల్యాబ్స్ లో జరిగింది. టీజర్ ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. అందుకే నిర్మాతలైన మైత్రి వారు ఈ మీడియా మీట్ ను ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ కార్యక్రమంలో సుకుమార్ స్పీచ్ హైలైట్ అయింది. సుకుమార్ మాట్లాడుతూ సుకృతికి సింగింగ్ అంటే చాలా ఇష్టం. తొమ్మిదో నెలలోనే పాట మొదలు పెట్టింది. కానీ యాక్టింగ్ రాదు. పద్దు అక్క, సింధు అక్క మాకు కథ చెప్తున్నప్పుడు నన్ను గెట్ అవుట్ అంది సుకృతి. నా పిల్లలని నేను సినిమా షూటింగ్ కి తీసుకెళ్లను, ఎందుకంటే వాళ్ళు వస్తే నా ఫోకస్ షూటింగ్ పై ఉండదు. కానీ పాటల షూటింగ్ టైంలో మాత్రం రమ్మంటాను, ఎందుకంటే ఆ టైంలో నేను ఫ్రీగా ఉంటాను. అంతా కొరియోగ్రాఫర్ చూసుకుంటారు. తర్వాత పద్దు అక్క, సింధు అక్క నిజంగానే సుకృతి నటించగలదా లేక సుకుమార్ కూతురు కదా చేసేస్తుంది అంటున్నారా? కావాలంటే మీరు తీసిన దానికి డబ్బులు ఇచ్చేస్తాను, ఆపేయండి అన్నాను. అయితే నాకు ఒకటి రెండు సీన్లు నాకు పంపింది. అది చూసి నేను ఆశ్చర్యపోయాను. బాగుందని చెప్పడానికి కూడా నాకు మాటలు రాలేదు. తర్వాత ఆర్య కథ నేను చిరంజీవి గారు చెప్పినప్పుడు అల్లు అరవింద్ గారికి ఫోన్ చేసి అతను చెప్పిన విధానాన్ని కెమెరాతో తీస్తే అది హిట్టే అని చెప్పారు. సరిగ్గా అలానే నాకు పద్దు అక్క విషయంలో అనిపించింది. సినిమాని ఎలా కంప్లీట్ చేశారో తెలియదు, క్రౌడ్ ఫండింగ్ తో చేశారా మరి ఎలా చేశారో అనేది తెలియదు. మొత్తానికి అమెరికాలో మైత్రి వాళ్ళు సినిమా చూసి బాగుంది మనం చేద్దాం అని అన్నారు. అప్పుడు నమ్మకం వచ్చింది. మనం సినిమా బాగా తీసి మూడు గంటల జనాల్ని కూర్చోబెడితే క్రైమ్ రేట్ తగ్గిపోతుందని నమ్మే వ్యక్తిని నేను. కానీ బిజినెస్ సంగతి నాకు తెలియదు. దానికోసం ఎంటర్టైన్ చేయడం మాత్రమే వచ్చు. కానీ ఎంటర్టైన్మెంట్ తో మెసేజ్ కూడా ఇవ్వడం అనేది అదృష్టం. అది పద్దు అక్కకి కలిగింది. ఖచ్చితంగా ఈ సినిమా ఆడియన్స్ కి నచ్చుతుంది అని నేను నమ్ముతున్నాను అంటూ చెప్పుకొచ్చాడు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.